మన జీవితాల్లో ఆఫీస్కి వెళ్ళడానికి ఒక షూస్ ఉంటాయి, ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ఒక షూస్ ఉంటాయి, బాత్రూమ్కి వెళ్ళడానికి కొన్ని చెప్పులు ఉంటాయి, బయటకు వెళ్ళడానికి కొన్ని చెప్పులు ఉంటాయి. ఈ విధంగా బట్టలు కానీ చెప్పులు కానీ అనేక రీతుల్లో మన జీవితాల్లో ఉన్నట్టు స్నేహితులు కూడా మన జీవితాల్లో కొంతమంది ఆ విధంగా ఉంటారు. స్కూల్లో ఒక ఫ్రెండ్షిప్, ఇంటర్లో ఒక ఫ్రెండ్షిప్, కాలేజీలో ఒక ఫ్రెండ్షిప్, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కొన్ని ఫ్రెండ్షిప్, లేకపోతే మన ఆఫీసెస్లో కొలీగ్స్ దగ్గర ఉన్న ఫ్రెండ్షిప్, ఈ విధంగా దేనికి దానికి సెక్ట్గా మన జీవితాల్లో కొన్ని ఫ్రెండ్షిప్లు మనం ఉంటాయి. కానీ మన హృదయాన్ని తాకి మన జీవితాల్లో ఉండి మన మంచి కోరేవారు, మన జీవితానికి ఒక అర్థం తెచ్చేవారి కింద, మన జీవితాల్లో పడిపోయినప్పుడు లేవనెత్తే వారంగా, సహాయపడే వారంగా ఉన్న స్నేహితులు మన జీవితాల్లో ఎంతమంది ఉన్నారు అనేది ఆలోచించాలి. ఈరోజు ఒక మాట నేను చెప్తాను. మన జీవితాల్లో అనేక బంధాలు ఉంటాయి. అనేక బంధాలు ఒక స్పెషల్ ప్లేస్ ఉన్న బంధం ఏంటిదనగా ఫ్రెండ్షిప్. అన్ని రిలేషన్షిప్స్కి ఒక వాల్యూ ఉంటుంది, కానీ ఒక స్పెషల్ వాల్యూ ఉన్న రిలేషన్షిప్ ఏంటిది అని అంటే అది ఫ్రెండ్షిప్. ఏ మనిషి కూడా ఫ్రెండ్ లేకుండా మనిషి ఉండడు. ఎవరొకరితోని ఒక చిన్న బంధము, ఒక చిన్న ఆప్యాయతను ఎవరొకరితోని మన జీవితాల్లో మనం కలిగి ఉంటాం. అలాంటి స్నేహాలు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నప్పుడు ఆ స్నేహము మన జీవితాల్లో ఎంత ప్రభావితం చేస్తుంది, ఆ స్నేహానికి మన జీవితాల్లో ఎంత విలువ మనం ఇస్తున్నాము అనేది ఆలోచించాలి. మంచి చెబితే వినేవారు కరువైపోయారు. కానీ అదే మంచి చెప్పకుండా మన జీవితాలు ఇలా తిరుగుదాం, అలా చేద్దాం, దీని వెనక వాడెనక పడదాం, ఈ విధమైన పనులు చేద్దాం అంటే వాడే మన ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ అయిపోయేటట్టు ఉంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, లోకమంతా మన జీవితాల్లోంచి వెళ్ళిపోయినా మనతోని నిలబడేది మన స్నేహితుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అలాంటి స్నేహితుడు మన జీవితాల్లో ఉన్నారా? ఇంకొక మాట, మన జీవితాల్లో మన నిజమైన క్యారెక్టర్, నేను చెప్పే మాట, మన జీవితాల్లో మన నిజమైన క్యారెక్టర్ ఎక్కడ బయటపడుతుందో తెలుసా? ఏ బంధంలో బయటపడదు, ఈ లోకంలో ఏ బంధంలో బయటపడదు. కానీ మన నిజమైన క్యారెక్టర్ మన ఫ్రెండ్ ముందే బయటపడుతుంది. We'll be our self. మన జీవితాల్లో హృదయంలో ఉన్నది మాట్లాడతాం, కుల్లి జోకులు వేస్తాం, మన జీవితాల్లో నోటికి ఏది వస్తుంది మాట్లాడతాం, లేకపోతే క్షమాపణ అడుగుతాం, ఏదో something. We'll be our self. మన రియల్ క్యారెక్టర్ మన ఫ్రెండ్ దగ్గరే బయట పడుతుంది. ఆ ఫ్రెండ్తో ఎంత సమయం గడపాలనో మన జీవితాల్లో ఆశ ఉంటుంది. ఎంత సమయం గడిపినో మన జీవితాలు అబ్బా గడిపినట్టే కనపడదు అనే విధంగా మన జీవితాల్లో ఉంటుంది కదా. అలాంటి ఫ్రెండ్షిప్స్ మన జీవితాలు ఎన్నో ఉన్నాయి. మెయిన్గా నేను చెప్పే point, who is your friend? ఎందుకు ఈ మాట, ఈ అంశం నేను తీసుకుంటున్నానంటే, ఆ ఫ్రెండే నీ జీవితంలో నీకు ప్రభావితం చేసే ఫ్రెండ్. ఎందుకనగా నిన్ను సరైన మార్గంలో నడిపించగలిగింది, సరైన మార్గంలో నడిపించడానికి ప్రభావితం చేయగలిగింది కదా మన జీవితంలో ఒక ఫ్రెండ్ అనేది మనం గ్రహించాలి.
ఈ రోజుల్లో నేను అనేక మంది జీవితాల్లో చూస్తాను, చెడు సలహాలు ఇచ్చే స్నేహితులు ఉన్నారు, చెడు మార్గంలో నడిపించే స్నేహితులు ఉన్నారు, మన జీవితాలు చెడు పనులు చేసేటట్టు స్నేహితులు ఉన్నారు. మన జీవితాలు నాశనం అయిపోయినా కూడా మన జీవితాల్ని అలానే చూసే స్నేహితులు చాలామంది జీవితాల్లో నేను చూస్తూ ఉన్నాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వేషధారణ కలిగిన స్నేహితుడు కంటే మన జీవితంలో శత్రువే మేలు అనేది మనం గ్రహించాలి. ఈ రోజుల్లో, ఈ తరంలో నేను గ్రహిస్తే, నేను గమనిస్తే, స్నేహితుల దగ్గర కొన్ని దాచిపెట్టేవారు ఉన్నారు, స్నేహితుల దగ్గర కూడా నటించేవారు ఉన్నారు. మన జీవితాల్లో మన నిజమైన క్యారెక్టర్, ఆలోచనలు, మన స్వభావం, మన బుద్ధి ఎలాంటిది ఎక్కడ తెలుస్తుంది అని అంటే, ఈరోజు మానవుడు చేసుకున్న బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుసా? ఫోన్. ఇది మన బెస్ట్ ఫ్రెండ్. ఎందుకంటే ఈ ఫోన్లో సర్చ్ హిస్టరీ వెతికేసాం అనుకోండి, ఈ సర్చ్ హిస్టరీలో తెలిసిపోయేది ఏంటిదంటే మన బుద్ధి ఏంటిది, మన ఆలోచనలు ఏంటివి, మన ప్రవర్తనలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధమైన ఆ ఆలోచన కలిగి ఎలాంటి వీడియోలు చూడడాన్ని బట్టి మన క్యారెక్టర్ని మనం అనలైజ్ చేయగలిగే ఒక పరిస్థితి మన జీవితాల్లో. అందుకే ఫ్రెండ్షిప్కి బైబిల్లో ఒక ప్రాముఖ్యమైన ప్రాధాన్యత దేవుడిచ్చారు.